అనగనగా మంచుకొండ పర్వతాల మధ్య ఒక పచ్చని అందమైన అడవి. ఆ అడవిలో చూడముచ్చటైన జంతువుల గుంపు ఉండేది. మంచి తెలివైన నక్క, అమాయకంగా బలమైన ఎలుగుబంటి, చిన్నదైనా సరే చురుకైన పిల్లి, ఇంకా ఎప్పుడు నవ్వుతూ ఉండే కుందేలు. ఈ నాలుగు జంతువులు చాలా మంచి స్నేహితులు. అడవిలో ఎప్పుడూ ఒకటిగా కలిసి ఉండేవి. ఎంతో సంతోషంగా ఆ నాలుగు జంతువులు నాలుగు విధాల మాటలు చెప్పుకుంటూ చాలా సంతోషంగా అడవిలో నివసిస్తూ ఉండేవి. వేటకు వెళ్ళినా సరే ఆ నాలుగు జంతువులు కలిసే వెళ్ళేవి. ఈ నాలుగు జంతువులకి ఒకరోజు ఒక పెద్ద సమస్య వచ్చింది. అడవిలో ఒకరోజు మెరుపులతో ఉరుములతో కూడినటువంటి వర్షం మొదలైంది. ఆ వర్షంలో గాలి కారణంగా అక్కడున్న చెట్లు మొత్తం నేల కూలాయి. ఇక కుందేలు, నక్క, పిల్లి, ఎలుగుబంటి ఈ నాలుగిటికి నాలుగు గుహలు ఉన్నాయి. మెరుపులు, ఉరుములు, గాలితో కూడినటువంటి వర్షానికి ఆ నాలుగు జంతువులు తమ తమ గుహల్లో వెళ్ళి దాక్కున్నాయి. చలికి వణుకుతూ భయపడుతూ భయభయంగా గుహల్లో ఉన్నాయి. కానీ గాలివాన కారణంగా కుందేలు గుహ గాలిలో కొట్టుకొని పోతుంది. నీడనిచ్చే గుహ ఆ గాలివానలో కొట్టుకొని పోవడంతో కుందేలు చాలా బాధపడుతుంది. అడవిలో ఉరుములు, మెరుపులు, వర్షం, గాలి ఇంకా వేగం పెంచుకున్నాయి. మిగతా జంతువులు తమ తమ గుహల్లో దాక్కొని ఉన్నాయి. కానీ కుందేలు గుహ మాత్రం ఆ వర్షంలో కొట్టుకొని పోవడంతో ఆ గాలి వానలోనే ఆ ఉరుముల మధ్య చలికి వణుకుతూ వర్షంలో కూర్చుంది. నేను ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? ఎవరిని ఆశ్రయం అడగాలి అని కుందేలు తనలో తానే మాట్లాడుకుంటుంది. అప్పుడే అక్కడికి పిల్లి వచ్చింది. పిల్లి ఇలా మాట్లాడుతుంది. హే, ఇంత ఉరుముల మెరుపుల వర్షంలో బయట కూర్చున్నావు ఎందుకు? నీ మీద పిడుగు పడితే ఇంకేమైనా ఉందా? ఆ పిడుగు శబ్దానికే నీ గుండె ఆగిపోతుంది అని చెప్తుంది. కుందేలు, మరి నేనేం చేయను, ఈ గాలికి నా గుహ కొట్టుకొని పోయింది అని చెప్తుంది. వెంటనే పిల్లి, సరే నువ్వు నా గుహలోకి రా అని చెప్పి ఆ కుందేలును పిల్లి గుహలోకి తీసుకెళ్తుంది. కుందేలు పిల్లి గుహలో ఆశ్రయం తీసుకుంటుంది. అవి రెండు చలికి వణుకుతూ భయభయంగా ఆ వర్షాన్ని చూస్తూ ఉంటాయి. అడవిలో వర్షం ఇంకా ఎక్కువ అవుతుంది. మబ్బులు, ఉరుములు, గాలి శబ్దాలకు పిల్లి కుందేలు రెండు భయపడుతూ ఉంటాయి. పిల్లి మరియు కుందేలు రెండు ఒకదానికొకటి ధైర్యం చెప్పుకొని అక్కడే వణుకుతూ కూర్చున్నాయి. అప్పుడే అక్కడకు ఎలుగుబంటి మరియు నక్క రెండు పరిగెత్తుకొని వస్తాయి.
పిల్లి కుందేలుకు నక్క ఇలా చెప్తుంది, మిత్రులారా మిత్రులారా, ఎందుకు ఇంత వర్షంలో మీ ఇద్దరు మాత్రమే ఇక్కడున్నారు? మీరిద్దరూ చిన్న జంతువులే. ఈ వర్షానికి ఉరుముల మెరుపుల శబ్దానికి మీకు భయం అవ్వడం లేదా అని నక్క అడుగుతుంది. ఇక ఎలుగుబంటి, మనం ఇలా ఒక్కొక్కరుగా విడివిడి గుహల్లో ఉండడం కాదు, మన నలుగురం ఐకమత్యంగా నా గుహలోనే ఉందాము అని చెప్తుంది. ఇక ఆ వర్షానికి ఆ నాలుగు జంతువులు కలిసే ఉన్నాయి. భయం కొంచెం తగ్గింది. కొద్దిసేపటికి వర్షమంతా తగ్గిపోతుంది. కానీ మంచు మాత్రం కురుస్తూనే ఉంది. మంచు కూడా తగ్గిపోయిన తర్వాత ఆ నాలుగు జంతువులు కలిసి ఐక్యమత్యంగా ఎంతో సంతోషంగా ఆడుకుంటున్నాయి. ఐక్యమత్యమే మహాబలం అన్న విషయాన్ని ఆ నాలుగు జంతువులు తెలుసుకున్నాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కథలు మనమందరం కలిసి మరెన్నో తెలుసుకుందాం. Thank you for the watching.